An ideal voltage source should have, ఆదర్శ వోల్టేజ్ సోర్సు దేన్ని కలిగి ఉండును అంటే డాష్ని కలిగి ఉండును అని అర్థం. ఇక్కడ చూడండి, హై ఇన్పుట్ రెసిస్టెన్సు అంటే అధిక ఇన్పుట్ రెసిస్టెన్స్ కలిగి ఉండును అంటుండు, లో ఇన్పుట్ రెసిస్టెన్స్ తక్కువ ఇన్పుట్ రెసిస్టెన్స్ అంటుండు, మోడరేట్ ఇన్పుట్ రెసిస్టెన్స్ అంటుండు అంటే ఒక మోస్తరుగా మీడియం ఉండే రెసిస్టెన్స్ ఉంటుంది అంటున్నాడు, జీరో రెసిస్టెన్స్ అంటున్నాడు. రైట్, ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఐడియల్ వోల్టేజ్ సోర్స్. మనం వోల్టేజ్ సోర్స్లో ఐడియల్, ప్రాక్టికల్ రెండు చూసినాం. ఇప్పుడు మనము ఐడియల్ వోల్టేజ్ సోర్స్ చూద్దాం. మరి ఈ ఐడియల్ వోల్టేజ్కి సంబంధించిన అంటే ఐడియల్ వోల్టేజ్ సోర్స్కి సంబంధించిన డిస్కషన్ కనుక చూస్తే ఇది ఐడియల్ వోల్టేజ్ సోర్స్ సంబంధించిన డిస్కషన్. మరి ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అనగానే మనకు గుర్తు రావాల్సిన కాన్సెప్ట్ ఏంటిది అంటే, ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అంటే వోల్టేజ్ సోర్స్కి అడ్డంగా మనం గనక వోల్టేజ్ చూస్తే, ఇప్పుడు సపోజ్ ఇది వోల్టేజ్ సోర్సు విఎస్ అనుకుందాం. ఇది వోల్టేజ్ సోర్స్ కాబట్టి ప్లస్ అండ్ మైనస్తో చూపిస్తాం. ఎక్కడైతే ఇక్కడ అవుట్పుట్ తీసుకుంటున్నామో దీన్ని మనము అవుట్పుట్ వోల్టేజ్ లేదా టెర్మినల్ వోల్టేజ్ అంటాం. ఏమంటాం దీన్ని? మనము టెర్మినల్ వోల్టేజ్ అనొచ్చు. టెర్మినల్ వోల్టేజ్ దీన్నే మనం ఏమనొచ్చు అంటే అవుట్పుట్ వోల్టేజ్ అని కూడా అనొచ్చు. ఏమనొచ్చు? అవుట్పుట్ వోల్టేజ్ అని అనొచ్చు. టెర్మినల్ వోల్టేజ్ లేదా అవుట్పుట్ వోల్టేజ్ అని చూడొచ్చు. ఇప్పుడు మనకు ఆదర్శం అంటే ఐడియల్ అన్నాడు కాబట్టి ఒక కండిషన్ గుర్తుపెట్టుకోవాలి. అవుట్పుట్ వోల్టేజ్ అనేది ఇన్పుట్ వోల్టేజ్కి సమానం ఉంటే దాన్ని మనం ఏమంటామంటే ఐడియల్ అని పిలుస్తాం. సపోజ్ ఉదాహరణకి ఇక్కడ 10 వోల్ట్స్ ఇన్పుట్ అనుకుంటే మనము ఈ టెర్మినల్స్ దగ్గర కనుక వోల్టేజ్ చూసుకుంటే 10 కనుక ఉంటే, ఏదైతే 10 ఉందో సేమ్ 10 ఇక్కడ ఉంటే దాన్ని మనం ఐడియల్ అని పిలవాలి. అంటే సోర్స్ వోల్టేజ్ ఎప్పుడు కానీ అవుట్పుట్ వోల్టేజ్కి రెండు కలిసి వోల్టేజ్ విలువలు సమానంగా ఉంటే దాన్ని మనం ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అంటాం. ఇండైరెక్ట్గా చెప్పాలంటే ఎలాంటి ఇంటర్నల్గా డ్రాప్ అనేది ఉండదు. ఎలాంటి డ్రాప్ లేకపోతే దానిని మనం ఏమంటామంటే ఐడియల్ అంటాం. మరి డ్రాప్ లేదు అంటే అర్థం ఏంటి? డ్రాప్ లేదంటే మీనింగ్ ఏంటి? డ్రాప్ లేదు మీన్స్ రెసిస్టెన్స్ లేనట్టే. ఎంత కొంత రెసిస్టెన్స్ ఉన్నా నీకు ఖచ్చితంగా డ్రాప్ ఉంటుంది. సో ఉదాహరణకు ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్స్ డిస్కస్ చేద్దాం. ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్స్ ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, వోల్టేజ్ సోర్స్ అనేది ఎల్లప్పుడూ సిరీస్లో ఒక రెసిస్టర్ని కలిగి ఉంటుంది. దాన్ని మనం ఏమంటామంటే ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్స్ అంటాం.
ఎప్పుడైతే వోల్టేజ్ సోర్స్కు ఎలాంటి రెసిస్టెన్స్ కలిగి ఉండదో దాన్నేమో ఐడియల్ వోల్టేజ్ సోర్స్ అంటాం. సిరీస్లో రెసిస్టెన్స్ కలిగి ఉంటేనేమో దాన్ని ప్రాక్టికల్ వోల్టేజ్ సోర్స్ అంటాం. సో గుర్తుపెట్టుకోండి, ప్రాక్టికల్ ఎప్పుడు కానీ సిరీస్లో రెసిస్టెన్స్ కలిగి ఉంటుంది. దేనికి? వోల్టేజ్ సోర్స్కి. అదే ఐడియల్కి ఎలాంటి రెసిస్టెన్స్ని కలిగి ఉండదు. అంటే ఎలాంటి రెసిస్టెన్స్ని కలిగి ఉండదు కాబట్టి ఇక్కడ మనకి ఏం ఆన్సర్ కరెక్ట్ అవుతుందంటే జీరో ఇన్పుట్ రెసిస్టెన్స్ అనేది కరెక్ట్ అవుతుంది. ఏమవుతుంది? Zero input resistance. So మనకు ఆప్షన్ ఏది కరెక్ట్ అంటే ఇక్కడ చూస్తే కనుక ఫోర్త్ ఆప్షన్ మనకు కరెక్ట్ అవుతుంది.